Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి టూ లేయర్స్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం అంబ్రెల్లా ఎలా అయితే కట్ చేసుకుంటామో టూ లేయర్స్ హ్యాండ్స్ కూడా అంబ్రెల్లా టైపే కట్ చేసుకోవాలి. నేను హ్యాండ్స్ వీడియో తీద్దాం అనుకోలేదు, అందుకని హ్యాండ్స్ ఫస్ట్ ఎలా కట్ చేసానో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపించలేదు కదా, అందుకని ఒకసారి చూపిద్దాము, ఎవరైనా కొత్త వారు తెలియకపోతే నేర్చుకుంటారు కదా, అది తీద్దాం అనిపించింది, అందుకని వీడియో చేస్తున్నాను. అలా నేను ఫోల్డింగ్ చేయించాను చూపించాను కదా, అలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఎంత పొడవు అయితే కావాలో అంత, నేనైతే ఎయిట్ ఇంచెస్ మీద చూపిస్తున్నాను కదా, మనకి ఎంత పొడవు కావాలంటే ఇంకా నైన్ ఇంచెస్ అయినా చాలా, అయితే సెవెన్ ఇంచెస్ అయినా సిక్స్ ఇంచెస్ అయినా మనకి ఎంత పొడవు కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు. అలా నేను అయితే టెన్ ఇంచెస్ కట్ చేశాను. అవి అటు ఇటు కదలకుండా పిన్ పెట్టేయండి. అది కొంచెం షార్ట్ రెండు టూ లేయర్స్ తీసుకుంటాం కదా మనం, ఫస్ట్ అయితే అది సెకండ్ అలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని టెన్ ఇంచెస్ మిడిల్లో ట్వంటీ ఇంచెస్ వచ్చింది పొడవు కదా మొత్తం, అందుకని నేను సగం దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను, అంటే టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత టెన్ ఇంచెస్లో half five inches five inches దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని రౌండ్ టూ అండ్ హాఫ్ అలా రౌండ్గా పెట్టుకొని రౌండ్ గీసుకోండి. మన చంక్ లూజ్ ఎంత ఉంటుందో ఆ రౌండ్ గీసుకున్నప్పుడు కొలుచుకోండి. ఏమన్నా మనకు లూజ్ అవుతుంది హ్యాండ్ అనుకున్నప్పుడు తక్కువ పెట్టుకోండి, ఒక సరిపోలేదు అనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కంటే ఎక్కువైనా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత పై వైపున కింద వైపున టక్స్ పెట్టుకోండి. మనం పైన షోల్డర్ దగ్గర జాయిన్ చేసేటప్పుడు మనం అలా టక్స్ పెట్టుకుంటే మిడిల్లో ఈజీగా జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. పై వైపుకి పొడవు ఉన్నది పై వైపుని పెట్టుకోవాలి, అదేమో చంక వైపు పెట్టుకోవాలి తక్కువ ఉన్నది. ఒకదాని మీద ఒకటి ఇప్పుడు వేసి టూ లేయర్స్ అవి, ఒకటి షార్ట్ లేయరు ఒకటి లాంగ్ లేయర్ రెండు కలిపి రౌండ్ షేప్లో పెట్టుకొని కుట్టుకోవాలి. టూ హ్యాండ్స్కి టూ లేయర్స్. మనం టక్స్ పెట్టుకున్నాం కదా, టక్స్ రెండు సమానంగా వచ్చే వైపు రెండు టక్స్ ఒక దగ్గరకు వచ్చేలా పెట్టుకొని కుట్టుకోండి. ఎటైతే పొడవు ఉందో అటు సైడ్ పొడవు కల్లి రౌండ్ షేప్లో రౌండ్ సర్కిల్లా వచ్చింది చూసుకోండి. టక్స్లు సమానంగా వచ్చే విధంగా రెండు టక్స్లు పైది కింద క్లాత్ రెండు లేయర్స్ టక్స్ ఒకే దగ్గర ఉండాలి. ఆ విధంగా పెట్టుకొని కుట్టుకోండి రౌండ్ షేప్లో. ఒకవేళ జరిగిపోతుంది అనుకుంటే క్లాత్ కుట్టుకునేటప్పుడు పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకున్నట్టయితే కదలకుండా ఉంటుంది. నేనైతే పిన్స్ పెట్టుకున్నాను కుట్టేస్తున్నాను.
మీరైతే పిన్స్ పెట్టుకోండి, ఒకవేళ వీలు అవ్వకపోతే జారుతూ ఉంటుంది క్లాత్, కొంచెం సిల్కీ క్లాత్ కదా. ఆ విధంగా స్టిచ్ చేసుకున్నాము రౌండ్ షేప్లో. తర్వాత జిగ్జాగ్ చేసాము రౌండ్ షేపు. జిగ్జాగ్ చేస్తే చూడండి ఎంత లుక్గా అనిపిస్తుందో హ్యాండ్ వచ్చేసరికి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు షోల్డర్ ఉంది కదా, పై వైపు షోల్డర్ పై వైపును పెట్టుకొని పై పార్ట్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత నేను జాయింట్ కూడా చేసేసాను. సైడు సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత లేయర్ అనేది పై వైపున పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని హ్యాండ్ చూసారు కదా నేను ఎలా పెట్టుకున్నాను. లేయర్స్ లోపలికి ఉండాలి, షార్ట్ లేయర్ అనేది లోపలికి ఉండి వెళ్ళిపోవాలి, లాంగ్ లేయర్ అనేది పైకి ఉండాలి. అలా కొంచెం లూజ్గా అనిపించిన కొంచెం సిల్క్ క్లాత్ కదా జారుతూ ఉండిద్ది, దగ్గర దగ్గరగా పెట్టుకుంటా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి, సాగదీయకుండా. కొత్తగా స్టిచ్ చేసేవాళ్ళంటే వాళ్ళకి తెలియదు సాగదీస్తున్నాం అని కూడా కొంచెం లాగినట్టుగా పట్టుకుంటారు కదా, లాగినట్టు కాకుండా మామూలుగా క్యాజువల్గా సింపుల్గా ఎలా మామూలుగా వదిలేసినట్టుగా చిన్నగా పట్టుకోండి, అప్పుడు సాగదీసినట్టుగా అనిపించదు మీకు. చిన్నపిల్లలకైతే లోపల హ్యాండ్స్ వేసే అవసరం లేదు, వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా హ్యాండ్స్ వేయించుకుంటున్నారు. లోపల మామూలు నార్మల్ హ్యాండ్స్ కూడా వేస్తాను దీనికి. ఈ హ్యాండ్స్కి లేయర్స్ పెట్టిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ జాయింట్ చేస్తాను. అది మధ్యలో టక్స్ ఉన్నా కదా అది ఖచ్చితంగా జాయింట్ దగ్గరికి రావాలి, మిడిల్లో మిడిల్లో టక్స్ జాయింట్ దగ్గరికి కింద చంక భాగం దగ్గరికి రావాలి. చంక భాగం దగ్గరికి వచ్చేటట్టు కుట్టుకోండి. ఆ టక్స్ అనేది చంక భాగం దగ్గరికే ఉండాలి, ఎక్స్ట్రా రాకూడదు. రెండు వైపులా రౌండ్ షేప్లో అలా కుట్టుకోండి. ఇలా రౌండ్ మొత్తం కుట్టుకున్న తర్వాత నార్మల్ హ్యాండ్స్, నేనైతే నార్మల్ హ్యాండ్స్ తర్వాత అటాచ్ చేస్తాను. మీరే మీరైతే ఎలా అటాచ్ చేస్తారో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.
చూసారు కదా హ్యాండ్స్ ఎలా ఉన్నాయో. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసారు ఎంత నీట్గా వచ్చినాయి హ్యాండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి నాకైతే చాలా. ఇంకా త్రీ లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఎన్ని లేయర్స్ కావాలన్నా అలానే క్లాత్ అయితే ఎక్స్ట్రా పడుతూ ఉంటుంది. రౌండ్ సర్కిల్ షేప్లో కట్ చేయాలంటే క్లాత్ ఎక్కువ తీసుకుంటుంది. హ్యాండ్స్ కూడా జాయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో టూ లేయర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని జాయింట్ చేస్తాను నేను. షోల్డర్ దగ్గర హ్యాండ్ పెట్టి క్రాస్ తీసామండి. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ వైపు ఫ్రంట్ పార్ట్ వచ్చేలా చూసుకోండి. కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు కదా, అది ఫ్లఫ్ పఫ్ స్లీవ్స్ కదా, కొంచెం లేయర్స్ హ్యాండ్స్ వచ్చేసరికి అర్థం కాదు. పైన లేయర్స్ ఉంటాయి కదా, లోపల వచ్చేసరికి హ్యాండ్ స్టిచ్ చేస్తాము. కుట్టు వేసిన దగ్గరికి కుట్టేసి ఆపేవేయాలి. జాయింట్ చేసుకున్నాం కదా మనం ముందుగానే చంక పార్ట్ అనేది జాయింట్ చేసుకున్న దగ్గరికి హ్యాండ్ స్టిచ్ చేసి ఆపివేయాలి అక్కడ దాకా. అదేవిధంగా ఇటువైపు కూడా, అంటే ఇంకో వైపు కూడా మనం మిడిల్లో నుంచి హ్యాండ్ కుట్టుకున్నాం కదా, ఇంకో వైపు కూడా అలానే స్టిచ్ చేసుకోండి. మొత్తం హ్యాండ్ రౌండ్గా అలా అదేవిధంగా కుట్టుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా అయితే అతుకులు పడవు. నాకైతే ఇలానే నచ్చుతాయి. లేయర్స్ హ్యాండ్కి కింద అతుకు పడితే నాకైతే నచ్చదు ఎందుకో కానీ. నేను ఎప్పుడైనా సరే లేయర్స్ హ్యాండ్స్కి అతుకు వేయను, రౌండ్ షేప్లోనే కట్ చేస్తాను.
అదేవిధంగా ఆ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల హ్యాండ్ అనేది స్టిచ్ చేస్తాను. హ్యాండ్ మన చేయి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్కి. మన చేయి హ్యాండ్ ఎంత లూజ్ ఉంటుందో అంతవరకు చూసుకొని జాయింట్ చేసుకోవడమే. ఇంకా చూసారు కదా ఎలా జాయింట్ చేశానో, చూసారా ఫైనల్ లుక్ ఎలా ఉందో. చాలా అంటే.